Q N P R NavaPrashanthi కలెక్షన్కి అందరికీ కూడా welcome అండి. ఛానల్లోకి అందరికీ కూడా welcome. And ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి న్యూ మోడల్ లేటెస్ట్ కలెక్షన్లో తస్సర్ సిల్క్ శారీస్ వచ్చాయి. మనకి తస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. బ్యూటిఫుల్గా మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. వీటికి వచ్చేసి మంచి సీక్వెన్ వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అండ్ తస్సర్ సిల్క్ కూడా మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ మెటీరియల్లో బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ చాలా బ్రైట్ కలర్స్లో ఉన్నాయి. అండ్ అలాగే డైలీ కూడా ఈవినింగ్ మీకు లైవ్ ఉంటుందండి మన ఛానల్లో. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ వరకు లైవ్ ఉంటుంది. ఓకేనా? అందరూ కూడా గివ్వే ఉంది. గివ్వే మీకు శారీ గిఫ్ట్గా ఇస్తున్నాము విన్నర్ని అనౌన్స్ చేసి. ఓకేనా? అందరూ పార్టిసిపేట్ చేయండి. గివ్వేలో పార్టిసిపేట్ చేయాలంటే మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ఈరోజు ఈవినింగ్ కూడా లైవ్ ఉంటుంది. ఓకేనా? గివ్వేలో కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ నేను మధ్యలో కూడా మీకు గివ్వే చెబుతాను. ఇది మనకి తస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కలర్స్ అన్నీ ఒక మనకి ఎయిట్ నైన్ కలర్స్ ఉన్నాయి. మీకు అన్నీ కూడా చూపిస్తాను. మంచి ఫ్యాబ్రిక్ అండి, too good fabric and quality కూడా మీకు చాలా బాగుంది. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను నేను. లేటెస్ట్ మోడల్ ఉన్నాయి అన్నీ కూడా. నెక్స్ట్ మీకు ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి, పార్టీస్కి కూడా చాలా బాగుంటాయి తస్సర్ సిల్క్ మనకి. అండ్ ఇది ఫస్ట్ శారీ యాష్ కలర్, మంచి డార్క్ యాష్ కలర్కి చెక్స్ అంతా కూడా మీకు బాక్సెస్లో ఇది జెరీ లైన్ అండి. బాక్సెస్లో జెరీ లైన్ షైనింగ్ ఉంటుంది. లాస్ట్లో వచ్చేసి మీకు బార్డర్ వచ్చేసి మంచి zari border seven eight inches దాకా వచ్చింది. యాంటిక్ జెరీ బార్డర్ అండి. ఈ శారీకి వచ్చి యాంటిక్ జెరీ బార్డర్ వచ్చింది. మనకి గోల్డ్ సిల్వర్ మిక్సింగ్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. బాటమ్ కూడా మంచి లుక్లో ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మీకు వెరీ వెరీ సాఫ్ట్గా ఉంటుందండి. ఫాలింగ్ మెటీరియల్ అండ్ వాషబుల్ చేసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా వాష్ చేసుకొని ఐరన్ చేసుకోండి, సరిపోతుంది. వీటికి ఎటువంటి రోలింగ్ అవసరం లేదు. అండ్ హైట్ కూడా చాలా పొడుగు ఉన్నాయి శారీస్ అయితే ఎవరికైనా ఈజీగా వస్తుంది. ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి. క్వాలిటీ అయితే మీకు మంచి ప్రీమియం క్వాలిటీ. అండ్ పైన వైపు ఇలా కడి బార్డర్ ఉంటుంది. ఓకేనా? అండ్ పళ్ళు నేను శారీ ఇలా ఆల్ ఓవర్ అంతా మీకు ఇలా ఓపెన్ చేస్తున్నాను చూడండి. మంచి బ్యూటిఫుల్ పళ్ళు కూడా మీకు చెక్స్ డిజైన్లో ఇక్కడ మనకి జెరీ లైన్స్ ఎక్కువ ఇచ్చారు ఇక్కడ వరకు. ఇదంతా చెక్స్ బాక్స్ లాగిచ్చి ఇది మధ్యలో మీకు బాతిక్ డిజైన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా పళ్ళు కాంట్రాస్ట్ పింక్ కలర్, డార్క్ పట్టు పింక్. ఓకేనా? ఇది శారీ ఆల్ ఓవర్ అండి. మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మంచి యాష్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ చూడండి. కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చాయి, రెగ్యులర్ కాంబినేషన్స్ కాదు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. తస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీకు క్వాలిటీ అయితే చాలా చాలా ప్రీమియం క్వాలిటీ అండి. అండ్ ఇది బ్లౌజ్ చూడండి, వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంది. మనకి మంచి నైస్ డార్క్ మనకి పింక్లోనే పట్టు పింక్ అంటారండి, అంత బ్రైట్గా ఉంది కలర్ కూడా, చాలా డార్క్ ఉంది. మీకు లా వీడియోలో ఎలా వస్తుందో కానీ నేను రియల్గా చూస్తున్నా కదా, వెరీ మంచి బ్రైట్ పింక్ అండి. ఓకేనా? ఇది మధ్యలో అంతా కూడా మీకు డిజై డిజైనరీ బ్లౌజ్ అంతా థ్రెడ్ లైన్లో సి చిన్న సీక్వెన్ ఇచ్చారు, జీరో సైజు చిన్న సీక్వెన్ వస్తుంది. ఇది బనారసి వీవింగ్ తోటి మొత్తం బూటీస్ ఇచ్చారు బంచెస్ లాగా. అండ్ ఎయిటీ సెంటీమీటర్ ఉంటుంది, మీరు స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. మంచి క్వాలిటీ బ్లౌజ్ అండి. వీటిలో టూ మోడల్స్ బ్లౌజెస్ వస్తాయి. ఈ మోడల్లో ఈ బ్లౌజెస్ ఉన్నాయి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. శారీస్ ఏముంటుంది, బ్లౌజెస్ చేంజ్ అవుతాయి. ఓకేనా? ఇలాగా మీకు బ్లౌజ్ అంతా కూడా వస్తుంది. అండ్ ఏ శారీ నచ్చినా ఇదే నెంబరు WhatsApp నెంబర్ ఉంటుంది, టైటిల్లో డిస్క్రిప్షన్లో మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, శారీ స్క్రీన్ షాట్ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే. అండ్ ఈ శారీస్ మీరు మ్యాక్సిమం ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఈ శారీస్ కావాలంటే మీకు సెవెంటీన్ నైంటీ ప్రైస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మీకు premium quality tussar silk seventeen ninety price ఉన్నాయి. మేము ఇస్తున్న ప్రైస్ మేము అన్నీ కూడా వెరీ రీజనబుల్గా తక్కువ రేట్లే ఉంటాయి మా దగ్గర. అండ్ ఈ రోజు కూడా fourteen ninety, only fourteen ninety అండి. పద్నాలుగు వందల తొంభైకే మీకు ఏపీటీఎస్ వరకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం. మంచి డార్క్ రాణి పింక్ అండి, శారీ కలర్ వచ్చేసి రాణి పింక్. ఓకేనా? బ్రైట్ పింక్ సేమ్ డిజైన్లో తస్సర్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటుంది. జెరీ లైన్స్ మీకు సన్న జెరీ లైన్ బాక్స్ లాగా ఇచ్చారు గోల్డ్ కలర్లో. ఇది కూడా యాంటిక్ జెరీ బార్డరు, మంచి బాటమ్ కూడా లుక్ వైజ్ చాలా బాగుంది. అండ్ బ్లాక్ కాంబినేషన్ సేమ్ పళ్ళు వస్తుంది మీకు. ఆ శారీకి ఎలా అయితే ఉందో అలాగే పళ్ళు వస్తుంది బ్లాక్ కాంబినేషన్లో. ఈ శారీకి కాంట్రాస్ట్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూడండి, బ్యూటిఫుల్ సీక్వెన్లో మనకి డిజైనరీ బ్లౌజ్. ఓకేనా? సేమ్ నేను ఓపెన్ చేసిన బ్లౌజ్ లాగే ఉంటుందండి, కలర్సే చేంజ్. ఇవన్నీ సెవెంటీన్ నైంటీ ఉంటాయి మీకు, మ్యాక్సిమం ఫోర్టీన్ నైంటీకే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ కలర్ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ మనకి mustard yellow, dark mustard yellow, dark mustard yellow and blue combination, dark మనకి నేవీ బ్లూ అండి. సేమ్ వస్తుంది పళ్ళు మీకు ఆ శారీకి ఎలా ఉందో అలాగే ఉంటుంది అన్ని శారీస్కి కూడా. అండ్ కలర్ కాంబినేషన్సే చేంజ్ అవుతున్నాయి. మీకు పళ్ళు ఏదైతే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్, సీక్వెన్ బ్లౌజ్, మంచి డిజైనరీ బ్లౌజ్ వస్తుంది ఇలాగా బనారస్ వీవింగ్ తోటి. కాంబినేషన్స్ చూడండి మీరు, మనకి మంచి బ్యూటిఫుల్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అన్నీ కూడా. అండ్ క్వాలిటీ అయితే నో డౌట్ అండి, ప్రీమియం క్వాలిటీ. మీరు శారీ రిసీవ్ చేసుకున్నాక చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత మంచి క్వాలిటీలో పెడుతున్నాను నేను. ఈ మ్యాక్సిమం సెవెంటీన్ నైంటీవే మీకు ఫోర్టీన్ నైంటీకే ఇస్తున్నాము.
ఇవన్నీ సీక్వెన్ వర్క్ మనకి బ్లౌజెస్ వస్తున్నాయి. కొన్ని ప్లెయిన్ మనకి తస్ ఖాదీ జార్జెట్లో బ్లౌజెస్ వచ్చేది కూడా చూపిస్తాను నేను. ఇది all over sari navy blue and పళ్ళు. ఓకేనా? పళ్ళు వచ్చిన కలర్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ నేవీ బ్లూ అండి. వీటన్నిటికీ యాంటిక్ జెరీ బార్డర్ వస్తుంది. తస్సర్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది, falling material and washable. Fourteen ninety K free shipping A P T S వరకు. పళ్ళు ఉన్నట్టే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా. నెక్స్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, లైట్ పెసల గ్రీన్ అని కూడా అనొచ్చు. ఈ శారీ కూడా నేను ఓపెన్ చేస్తాను. సేమ్ ఉంటుంది మనకి, ఓన్లీ కలర్సే చేంజ్. సేమ్ ఫ్యాబ్రిక్లో తస్సర్ సిల్క్లోనే మంచి ఆల్ ఓవర్ అంతా మీకు ఇలాగ చెక్స్ లైన్స్ తోటి షైనింగ్ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా యాంటిక్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఓవరాల్ పళ్ళు అంతా కూడా డార్క్ రాణి పింక్. ఓకేనా? డార్క్ రాణి పింక్ మధ్యలో ఏ కలర్ అయితే శారీ కలర్ ఉంటుందో అది బాతిక్ వస్తుందండి. మంచి డార్క్ రాణి పింక్కి గ్రీన్ కాంబినేషన్ చాలా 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 బాగున్నాయి మీకు కలర్ కాంబినేషన్స్ అండ్ శారీస్ కూడా బ్యూటిఫుల్ లుక్లో ఉన్నాయి. ఇది మనకి మంచి జార్జెట్ బ్లౌజ్ అండి, ఖాదీ జార్జెట్ బ్లౌజ్ వస్తుంది, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా వరకు ప్లెయిన్ బ్లౌజ్ కూడా మనకి మంచి లుక్ ఉంటుంది, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇలాగా కూడా ఇచ్చారు. ఓకేనా? నేను ఏ శారీకి ఏ బ్లౌజెస్ అయితే చూపిస్తానో అవే బ్లౌజెస్ వస్తాయి మీకు. ఫోర్టీన్ నైంటీ. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది మనకి సేమ్ పళ్ళులో ఉన్నట్టే రాణి పింక్ వచ్చింది బ్లౌజ్ కూడా. అండ్ ఇది రెడ్ శారీ అండి. కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయంటే మనకి రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కాదు ఇవి, చాలా డిఫరెంట్గా వచ్చాయి. రెడ్కి మంచి డార్క్ మిర్చి రెడ్కి డిఫరెంట్ మనకి మెహందీ గ్రీన్లోనే పెసల గ్రీన్ డిఫరెంట్ ఉంటుంది కదా, మెహందీ మెహందీ గ్రీన్ అని చెప్పొచ్చు కాంబినేషను. రెడ్ శారీ కలర్ వచ్చేసి red colour and blouse plain బ్లౌజెస్లో చూపిస్తున్నాను ఇప్పుడు. Fourteen ninety. అలాగే పోస్టులు ఉన్న వాళ్ళకి విలేజెస్కి కూడా పోస్టుల ద్వారా పంపిస్తాను. అండ్ అన్నీ ఆల్మోస్ట్ కొరియర్స్ అయితే డిటిడిసి నుంచే వస్తాయండి మీకు. ఈ రోజు బుకింగ్ చేసుకుంటే రేపు కొరియర్ అయిపోతుంది మీకు. అండ్ త్రీ డేస్లోనే ఫోర్ డేస్లోనే మీకు శారీస్ రీచ్ అవుతాయి. డార్క్ వైలెట్ అండి, బ్యూటిఫుల్గా ఉంది కలర్ అయితే మనకి వైలెట్ కూడా. అండ్ గ్రీన్ కాంబినేషన్, పెసల గ్రీన్ అంటారు కదా, లైట్ పెసల గ్రీన్, వైలెట్ శారీ అంతా వైలెట్. ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు. ఫెస్టివల్స్కి కానీ మీకు ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుందండి. తస్సర్ జార్జెట్ ఉంటుంది, ఫోర్టీన్ నైంటీ. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా, ఎనీ డ్యామేజ్ కానీ ఏ డౌట్ ఉన్నా మీరు కొరియర్ రిసీవ్ చేసుకున్న వెంటనే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ అండి, అప్పుడే మీకు రిటర్న్ ఆప్షన్ ఉంటుంది.
ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఓకేనా? నో డ్యామేజెస్ అండి. ఎప్పుడైనా మీరు బై మిస్టేక్ ఏదైనా మనకి హండ్రెడ్ శారీస్లో ఏదైనా వన్ శారీ అయినా డ్యామేజ్ వచ్చినా నో డౌట్ లేకుండా మీరు ఒక్కసారి ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఓకేనా? ఇది మనకి ఎల్లో అండి, డార్క్ ఎల్లో, ఓకేనా? Dark yellow, bright yellow colour, పసుపు కలర్, మనకి ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే హల్దీ కలరు. అండ్ ఇది వచ్చేసి డార్క్ రాణి పింక్ కాంబినేషన్, ఓకేనా? అన్ని శారీస్ చాలా బాగున్నాయి. అండ్ గివ్ వే అండి, గివ్ వే కూడా ఉంది. ఈవినింగ్ లైవ్ ఉంటుంది, లైవ్లో అందరూ పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? విన్నర్స్కి శారీ కూడా గిఫ్ట్గా ఇస్తున్నాము. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి ఛానల్ని. గివ్ వేలో పార్టిసిపేట్ చేయాలంటే మీ లైక్ నెంబర్ కమెంట్లో పెట్టండి. అన్నీ కూడా సెవెంటీన్ నైంటీ రూపీస్ శారీస్ మీకు ఫోర్టీన్ నైంటీకే ప్రీమియం క్వాలిటీ తస్సర్ జార్జెట్లో ఇస్తున్నాను. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీరు వన్ శారీ అయినా బుక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, ఓకేనా? ఫోర్టీన్ నైంటీకే free shipping. Thank you.